హలో అందరికీ, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట మేము. సో అక్కడ ఎలా ఎలా ఎంజాయ్ చేసాము, అక్కడ ఎవరెవరు వచ్చారు అనేది ఈ వీడియో చూసేయండి. దానికన్నా ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. బయటికి వెళ్తున్నామని మా చిన్నోడికైతే ఫుల్ జోష్లో ఉండే మా చిన్నోడైతే చూడండి ఎలా డ్యాన్స్ చేస్తాడో. ఇది ఏం సాంగ్ గుర్తుపట్టినారా? బొంబాయి సాంగ్ అనమాట. మా చిన్నోడికైతే పిచ్చి ఈ సాంగ్ అంటే చాలా ఇష్టము. అసలు ఏ టైంలో ఈ సాంగ్ పెట్టినా మ్యూజిక్ అయితే వానికి బాగా గుర్తుంటుంది. సాంగ్ రాకముందుకే మ్యూజిక్కే వాడు డ్యాన్స్ స్టార్ట్ చేస్తాడు చేయడము. ఆ సాంగ్ పెడితేనే వాడు ఫుడ్ తింటుండే. అసలు మా ఫోన్లలో ఫస్ట్ యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఫస్ట్ అదే సాంగ్ వస్తుంది. ఆల్మోస్ట్ ఆ సాంగ్ మాకు విని విని మొత్తం సాంగ్ మొత్తం వచ్చేసింది. అయితే మేము వెళ్ళేసరికి అక్కడ లాకేష్ ఉండే. ఎక్కడికి వెళ్ళి రబ్బా అని ఆలోచిస్తే మా పిన్ని మా చెల్లె వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయినారు. సో లాక్ మా బైక్లో ఉంటే మేము తీసుకొని లోపలికి వచ్చేసినాం. మా చిన్నోడు చూడండి ఎలా చూస్తున్నాడో, వింత వింత ఎక్స్ప్రెషన్స్ ఇస్తుండో ఇల్లు చూసి. అసలు కాల్లో వాడు పడుకొని ఉండే, లేచేసరికి మేము వచ్చేసినాము కదా. సో ఎక్కడికి వచ్చినాము అనేసి వాడు మొత్తం చూస్తున్నాడు. మేము అప్పుడు మా బాబాయ్ వెళ్ళినప్పుడు వచ్చేసినాం అనమాట. మా బాబాయ్ ఫారెన్ వెళ్ళినప్పుడు అప్పుడు మా చిన్నోడు చిన్నగా ఉండే, ఫైవ్ మంత్స్ కూడా లేడు అనుకుంటా. మళ్ళీ ఇప్పుడు వచ్చినాం అనమాట. మేము వచ్చిన టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి మా పిన్ని వచ్చింది. మా పిన్ని టీచర్ అనమాట, దగ్గరలోనే ఉంటుంది స్కూల్. సో తొందరగా వచ్చింది. మా చెల్లె వాళ్ళు ఫోర్ అయింది వచ్చేసరికి, ఫోర్ థర్టీ అట్లా అయింది. మా చెల్లె వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి కొంచెం డోర్ పక్కన ఉండే. ఇక వాళ్ళు నా నీడ చూసేసి గుర్తుపట్టేసారు అనమాట. మా చెల్లె వాళ్ళు చూడండి ఎట్లా ఎక్స్ప్రెషన్స్ ఇస్తారో. ఫుల్ ఖుషి అయ్యారు మా చెల్లె వాళ్ళు అయితే. అసలు చాలా డేస్ నుంచి మమ్మల్ని రమ్మంటున్నారు. సమ్మర్లో కూడా ఛాన్స్ వాళ్ళు మా పిన్ని కూడా కాల్ చేసి రమ్మనింది. కాకపోతే నాకు కుదరలేదు, వెళ్ళలేదు. సో మేము అనుకోకుండా వచ్చినాం కదా, మా చెల్లె వాళ్ళకు కూడా తెలియదు కదా. మస్తు షాక్ అయినారు, మస్తు హ్యాపీగా ఉండే మా చెల్లె వాళ్ళు. ఫుల్ ఆడుకున్నారు మా చిన్నోనితోటి. ఇంకా మా చిన్నోడు అంటే చాలా ఇష్టం మా చెల్లె వాళ్ళకు ఫుల్. మా బాబాయ్ లేనప్పటి నుంచి ఒక్కసారైనా వెళ్ళేసి వద్దామని అనుకున్నా. కాకపోతే అప్పుడు ఇక మా చిన్నోడు చిన్నగా ఉండేసరికి మేము వెళ్ళలేదు. ఇది మా చిన్న చెల్లి మోక్ష. హోంవర్క్స్ కూడా చేసుకోలే, మేము వచ్చినామని మాతోటి ఆడుకుంటూ ఉండే. అయినా సండే కదా నెక్స్ట్ డే, సో ఇక రేపు చేసుకుంటారని చెప్పేసి ఇక మేము కూడా ఏమనలే. మా పిన్ని కూడా చాలా లైక్ చేసేది మా చిన్నోడిని. అసలు నా ప్రెగ్నెన్సీ టైంలో అయితే ఫుల్ వెయిట్ చేసింది. అసలు ఎవరు పుడతారా, గర్ల్ రా బాయ్ అని చెప్పేసి ఎవరు వెయిట్ చేయలేదు. నేను కూడా అంత వెయిట్ చేయలే, కానీ మా పిన్ని అయితే చాలా వెయిట్ చేసింది ఎవరు పుడతారని చెప్పేసి. బాయే పుట్టాలని ఇష్టం ఉండే, లాస్ట్కి ఆమె అనుకున్నదే నెరవేరిందనమాట కోరిక. ఇక మేము వచ్చినామని చెప్పేసి ఇక అన్ని వాళ్ళ టాయ్స్ అన్నీ తెచ్చి ఆడిపిస్తున్నారు మా చెల్లె వాళ్ళు, మా పిన్ని కూడా. మా పిన్ని వాళ్ళ ఇంట్లో చిన్న స్టూల్ ఉండే అనమాట పిల్లలు కూర్చునేది. సో దాని మీద కూర్చోబెట్టి ఆడిపిస్తున్నారు వాళ్ళ టాయ్స్ తోటి. అండ్ క్లాప్స్ కొట్టమంటే చూడండి ఎంత క్యూట్గా కొడుతుండో. అండ్ అన్నిటికంటే ఈ క్లాప్స్ కొట్టడం మాత్రం మంచిగా కొడతాడు, కొట్టమనంగానే ఫాస్ట్గా. మా చిన్నోడికి ఏజ్ వాళ్ళు పిల్లలంటే ఇంకా చాలా ఇష్టము. బాయ్స్ అయినా గర్ల్స్ అయినా వాళ్ళతోటి బాగా ఆడుకుంటారు. మా చెల్లె వాళ్ళతో, మా తమ్ముళ్ళు అండ్ మా కోడళ్ళు, మా అల్లుళ్ళు వాళ్ళు ఉంటారు కదా.
వాళ్ళతోటి కూడా చాలా బాగా ఆడుకుంటారు అనమాట. మా హర్షిక తెలుసు కదా, మా హర్షికతో కూడా బాగా ఆడుకుంటాడు. అంటే ఒక షార్ట్లో పెట్టినా కదా, అట్లా తెలుసు కదా మీకు, సో చెప్తున్నా అనమాట. అండ్ మా పిన్ని ఇక్కడ షేక్ హ్యాండ్ ఇవ్వమంటే ఆలోచించి ఇస్తున్నారు అనమాట. అంటే ఎవరిమే అనేసి చూస్తున్నాడు అనమాట. అంటే చిన్నగా ఉన్నప్పుడు వచ్చినాం కదా, సో చాలా డేస్ గ్యాప్ వచ్చింది కదా, అయినా మనకు గుర్తులేదు, చిన్నగా ఉన్నాడు కదా. సో ఇప్పుడైతే ఒక టూ త్రీ టైమ్స్ చూస్తే ఇక ఈజీగా వెళ్ళిపోతాడు వాళ్ళ దగ్గరికి గుర్తు పెట్టుకొని. అంటే మా చెల్లెళ్ళు వచ్చేటప్పటికి వాడు పడుకుండు అనమాట. మా చెల్లెళ్ళు వాళ్ళు రాగానే సౌండ్కి లేచిండు అనమాట, చాలా ఏడ్చిండు. అంటే అందరినీ చూసి ఒకటేసారి కొత్త కొత్త మనుషులు కనిపించారు కదా, ఇక కొద్దిసేపు ఏడ్చిన తర్వాత ఇక మంచిగా ఆడుకుండు. ఇక బయట చూపిస్తే ఇక మొత్తం బయటకే తీసుకోమంటుండు మా చెల్లెళ్ళని. వాళ్ళ దగ్గరికి వెళ్తుండు ఇక బయటకి తీసుకెళ్తారేమో అని చెప్పేసి. పెద్ద టెడ్డి బియర్ బొమ్మేసి ఇక మన దాంతో మంచిగా ఆడుకుండు. ఇక భయపడతాడు అనుకున్నాం ఫస్ట్ ఆ టెడ్డి బియర్ని చూసి, కాకపోతే ఏం భయపడలేదు. ఇదేంది నాకంటే పెద్దగా ఉంది టాయ్ అని చూస్తున్నాను అనమాట దాన్నే. ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుందని చెప్పేసి బయటకు వచ్చినాము. అప్పుడే మా మరిది వాళ్ళు కూడా వచ్చినారు అనమాట. ఒక ఆయన ఏమో మూవీకి వెళ్ళేసి వచ్చిండు, ఇంకో ఆయన ఏమో కాలేజ్కి వెళ్ళేసి వచ్చిండు. నన్ను కామెంట్ చేస్తున్నారు అక్కడ, అమ్మ వ్లాగ్ తీయడం స్టార్ట్ చేసిందని చెప్పేసి. ఇక స్నాక్స్ కోసం అని చెప్పేసి మా పిన్ని మా నానమ్మ సర్వపిండి చేస్తున్నారు అనమాట. నాతో పాటు వస్తప్పుడు కనిపించింది కదా ముందు ఫస్ట్ స్టార్టింగ్లో మా నానమ్మ తను, సో ఆమె వస్తుందని చెప్పేసి మేము వచ్చినాం అనమాట. ఆమెను డ్రాప్ చేయనీకి అని చెప్పేసి మా మరిది వెళ్తుంటే ఇక మేము కూడా చూసేసి వెళ్ళేసి వస్తే అయిపోతుంది అని చెప్పేసి మేము పోతున్నాము. ఈ ప్రాసెస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, సర్వపిండి ప్రాసెస్ నేను ఒక ఫుల్ వీడియో తీస్తాను. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుండే. దాంట్లో ఇంకా టమాటో కెచప్ వేసుకుంటే ఇంకా సూపర్ ఉండే. అండ్ తిన్న తర్వాత అందరూ క్యారమ్స్ ఆడుతుండే, నేనైతే ఆడలే, మా చిన్నోడు చూసుకోవడమే సరిపోయింది మా పిన్ని. నేను నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చినుండే మా బాబాయ్, అప్పటికి ఇంకా ఫారెన్ వెళ్ళలే కదా, అప్పుడు ఫైవ్ మంత్స్ ఏమో ఉన్నాను. అయితే అప్పుడైతే చాలా బాగా చూసుకున్నారు మా పిన్ని మా బాబాయ్. రోజు ఒక స్పెషల్ చేసి పెడుతున్నారు నాకైతే మా పిన్ని ఫుడ్. ఒకరోజు బిర్యానీ, ఒకరోజు పన్నీరు, పరోటా, ఇట్లా వెజిటేబుల్ బిర్యానీ చాలా వెరైటీస్ చేసి పెడుతుండే. అండ్ ఈరోజు కూడా చికెన్ అండ్ బగారా రైస్ చేసిందనమాట. ఇక తిందామని చెప్పేసి ఫుడ్ ఐటమ్స్ అన్నీ తెచ్చి పెట్టుకున్నాం. మా చెల్లె అక్కడ పెరుగు చేస్తుందనమాట, అంటే చల్లచారు అంటారు కదా అది చేస్తుంది. సో వాయిస్ ఓవర్ ఈ పిన్ని వీడియో షార్ట్ వీడియో తీసుకుంటా అని చెప్పేసి అంటే వాయిస్ ఓవర్ ఇచ్చింది.
చికెన్ కర్రీ, పెరుగు, సలాడ్, కీరా, వైట్ రైస్, వాటర్.
మమ్మల్ని కూడా పిలిపిద్దాం ఆడియన్స్.
ఆల్రెడీ చూసే ఉంటారు ఆ షార్ట్ వీడియో. వాయిస్ చాలా బాగుంది కదా, నాకంటే మా పిన్ని వాయిస్ ఇంకా చాలా బాగుంటుంది. ఆల్రెడీ వాళ్ళకు యూట్యూబ్ ఛానల్ ఉంది, కాకపోతే అది ఇప్పుడు డిలీట్ అయిపోయింది. అంటే వాళ్ళు వీడియోస్ డ్యాన్స్ వీడియోస్ చేస్తున్నారు అనమాట మా చెల్లె వాళ్ళు. అంటే మా పిన్ని వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వకపోతుండే, కాకపోతే టీచింగ్ చేస్తుండే కదా స్కూల్లో, అట్లా వాయిస్ చాలా బాగుంటుంది మా పిన్నిది. అట్లా డిలీట్ అయిపోయింది అకౌంట్. ఇక తిన్నాం కదా, సో బయటకు వచ్చి కొద్దిసేపు వాకింగ్ చేద్దామంటే వాళ్ళందరూ ఫుట్బాల్ ఆడుతుండే.
సో వాళ్ళని చూసుకుంటూ మా చిన్నోడు ఆడుతుంటూ ఉండే. ఆ గ్యాప్లోనే ఇక తినిపిద్దాం, ఇక వాళ్ళని చూస్తుండు కదా అని చెప్పేసి, ఇక ఆడుతుంటే చూస్తుండు కదా, ఇక అట్లయితే తిన్నాడని చెప్పేసి మా పిన్ని బగారా రైస్ తీసుకొని వచ్చింది. మా పిన్ని తినిపించినందుకు ఏమో తిన్నాడు, అసలు తినడు మామూలుగా వాడు రైస్. ఉగ్గు చేస్తాం కదా అదే తింటుండే. సో ఇక్కడ డెకరేషన్ బాగుంది కదా, బటర్ఫ్లైస్ డెకరేషన్ మా పిన్ని చేసిందనమాట. చాలా క్యూట్ అనిపించింది నాకు. వాష్ బేసిన్ దగ్గర ఉండే, అంటే అక్కడ పెట్టి అక్కడ ఉంటే బాగుంటుంది కదా, హ్యాండ్స్ కడుక్కుంటారు కదా. సో ఇక నైట్ అక్కడే పడుకొని మార్నింగ్ లేచి ఇంటికి వెళ్ళిపోయినాం అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ పక్కనే ఉండే బెల్.